Malabar gold and diamonds వినియోగదారుల కోసం ప్రత్యేక జ్యువెలరీ షోను అందుబాటులోకి తెచ్చింది. కూకట్పల్లి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంలో ఆర్టిస్ట్రీ షోను స్థానిక కార్పొరేటర్ మాధవరం రోజాదేవి ప్రారంభించారు. మార్చి 2వ తేదీ వరకు ఈ షో కొనసాగనుంది. హస్తకళా నైపుణ్యంతో అద్భుత డిజైన్లతో తీర్చిదిద్దిన ఆభరణాలను షోలో ప్రదర్శిస్తున్నారు. అందుబాటు ధరలో అద్భుతమైన డిజైన్లు ఉన్నాయని కార్పొరేటర్ వివరించారు. ఈ కార్యక్రమంలో zonal head Shanib, showroom head Srinivas పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కస్టమర్స్కి, మీడియా వాళ్ళకి, ప్రెస్ వాళ్ళకి కూడా నమస్కారం. KPHB pillar number 767 Malabar Gold and Diamonds artistry show నిర్వహిస్తున్నాము. ఈ రోజు ఫిబ్రవరి 22వ తారీఖు నుంచి మార్చి 2వ తారీఖు వరకు. ఆర్టిస్ట్రీ పురస్కారం బేసిక్ గా ఏంటంటే మన దగ్గర మొత్తం artistry and work, artistry it's called artistry work, అంటే ఆర్టిస్ట్రీ మొత్తం చేతితోనే నైపుణ్యంగా చేసిన జ్యువెలరీని షోకేస్ చేస్తాం. అదే మాదిరిగా మా సబ్ బ్రాండ్స్ లైక్ డివైన్ అనుకోండి, ఎథనిక్స్ అండ్ మైన్, దాంతోపాటు విరాజ్ అండ్ ఎరా అంకర్ జ్యువెలరీ ఉంది. టోటల్ గా చాలా క్రాఫ్ట్ గా హ్యాండ్ మేడ్ డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు ఇవాళ రేపు వస్తున్నాయి మిషన్ కాకుండా టోటల్లీ హ్యాండ్ మేడ్ అనమాట. చాలా ఎథికల్ లుక్ గా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న కస్టమర్లు అందరికీ చూసి వినియోగించుకోవాలని ఈ మ్యారేజ్ సీజన్ లో స్టార్ట్ చేయడం జరిగింది.
malabar gold అంటే అందరికీ కూడా సుపరిచితమే. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా malabar gold అంటే డైమండ్స్ కి పెట్టింది పేరు, నమ్మకానికి పెట్టింది పేరు. ఇవాళ మన ఈ స్టోర్ లో మన స్టోర్ అనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని ఏళ్ళుగా మేము కూడా ఇక్కడ రెగ్యులర్ కస్టమర్స్. ఎందుకంటే చాలా నమ్మకంగా ఉంటుంది. ఒక్క జ్యువెలరీ మనం ఇక్కడ ఏదైనా తీసుకున్నామంటే అది తరతరాలుగా మనం మన ఫ్యూచర్ తరాలకు కూడా మనం ఇవ్వచ్చు. అది వెనకటికి ఎలా అయితే తరతరాలుగా జ్యువెలరీ మనము ఇస్తున్నామో అలా ఇక్కడ మనం తీసుకున్న జ్యువెలరీ కూడా అంత నమ్మకంగా మనం ముందు తరాలకు కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో అలాంటిది ఇప్పుడు ఆర్టిస్ట్రీ షో అని కూడా ఇవాళ కొత్తగా ఇక్కడ మన కూకట్పల్లి షోరూమ్ లో ప్రారంభించడం జరిగింది. ఆర్టిస్ట్రీ షో అంటే ప్రతి ఒక్క జ్యువెలరీ కూడా తన చేత్తో, ఒక కళాకారుడు తన చేత్తో, తన నైపుణ్యంతో, తన ఊహలకు ఎన్ని, తన ఊహల్లో ఎన్ని ఆర్ట్ ఉన్నాయో అలాంటివన్నీ కూడా ఒక జ్యువెలరీలో చూపించగలుగుతారు. అలాంటిది ఈ జ్యువెలరీలో కూడా ఇప్పుడు చూయించి అలాంటి జ్యువెలరీ మనకి వాళ్ళ ఈ malabar gold వాళ్ళు మనకు అందించడం జరుగుతుంది.